Hello guys, I'm Maha.
ఆహా చికెన్ ఎన్ని రోజులు అయిపోయిందే నిన్ను తిని, ఎన్నాళ్ళో కాదు ఎన్నేళ్ళో అయిపోయినట్టుంది. నాన్ వెజ్ తినకపోతే ఏమన్నా అయిపోద్దా ఇప్పుడు? అయిపోద్ది కదా మరి, తినే వయసులో తినాలంటారు మరి. వేడి వేడి Chicken Biryani, వేడి వేడి చికెన్ కూర అలా నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే ఉంటుంది మరి. నోటి కింద ముక్క పడగానే అబ్బబ్బబ్బబ్బా ఎంత టేస్ట్గా ఉంటుందో. కాస్తంత కారం కారంగా తిని ఎన్ని రోజులైందో. దీనికి తోడు మరి ఏదన్నా ఏపుడు ఉండాలి కదా అని పచ్చిరొయ్యలు వేపుడు కూడా వండేసాను మరి. ఆహా క్రిస్పీగా పచ్చిరొయ్యలు ఎంత టేస్ట్ ఉంటాయో. వండే విధానం చూసేద్దాం మరి. ఉప్పేసి వేపుకున్న పచ్చిరొయ్యల్ని ఒక బాండీలో వేసి ఇంకాస్త వేయించుకోవాలి. పచ్చిరొయ్యలు వేపుడు చేసుకోవడం చాలా ఈజీయే, కానీ పచ్చిరొయ్యలు క్లీన్ చేసుకోవడం మాత్రం చాలా టైం పడుతుంది. కాస్త టైం తీసుకున్నా సరే రుచి కోసం ఇలాంటివన్నీ చేసుకోవాలి మరి. ముందే ఆయించి పెట్టుకున్నాను. అంటే పచ్చిరొయ్యల్ని క్లీన్ చేసేసి ఉప్పు కారం వేసి స్టవ్ మీద పెడితే వాటర్ అంతా పోయి ఇలా పచ్చిరొయ్యలు ఒక్కటే మిగులుతాయి. ఇప్పుడు కాస్తంత ఆయిల్ వేసి ఈ పచ్చిరొయ్యల్ని వేయిస్తూ కాస్త పసుపు వేసాను. పెనం దగ్గర ఉండి అటు ఇటు తిప్పుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఆయించినప్పుడు కూడా కాస్తంత ఉప్పు వేసాను కానీ సరిపోదు, అందుకనే ఇప్పుడు మళ్ళీ వేసాను. ఇప్పుడు ఒక అర చెంచాకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిరొయ్యలకి బాగా అంటుకుంటాయి. మాడిపోకుండా బాగా కలుపుతూ ఉండాలి. పెనానికి మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా అతుక్కుపోద్ది. ఎంత బాగా కలుపుతూ చేసుకుంటే పచ్చిరొయ్యల ఫ్రై అంత టేస్ట్గా వస్తుంది. లేదంటే మనం వేసినవన్నీ పెనానికి అంటుకుపోతాయి. నేను ఇప్పుడు రెండు స్పూన్లకి కారం వేస్తున్నాను. కారం దండిగా వేసుకుంటే టేస్ట్ అద్దరిపోద్ది. ఏదైనా రెస్టారెంట్కి వెళ్తే మొదట అడిగేది నాన్ వెజ్ ఐటెంలే. బయట రుచి అంత బాగుండడానికి కారణం వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ కలుపుతారు ఫుడ్లో. అలా వండిన ఫుడ్ తినడం అంత మంచిదేం కాదు.
కాస్త వేగినాయి కదా, ఇప్పుడు మూత పెట్టాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కాస్తంత వేయాలి. స్పైసీగా తినాలి అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే పచ్చిమిర్చి ఫ్లేవరు బాగా పట్టి చాలా టేస్ట్ ఉంటుంది. గరిటె పెట్టి అటు ఇటు తిప్పుతూ ఉండాలి. గరిటె తిప్పడం ఎందుకులే అని అటు ఇటు తిప్పుకుంటూ తిరిగితే తినడానికి మాత్రం అస్సలు పనికిరాదు. మనం ఇందులో పెద్దగా ఏం వేయాల్సిన అవసరం లేదండి. కారం, ఉప్పు, పసుపు అన్నీ సరిపాళల్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మళ్ళీ మూత పెట్టాలి, ఎందుకంటే పచ్చిమిర్చి కరివేపాకు వేసాం కదా, దాని ఫ్లేవర్ బాగా పట్టాలి కనుక. సో దగ్గరగా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దించి తినేయడమే. నేను ఇందులో ఎక్కువగా మసాలా వాడలేదు. అందరికీ చాలా బాగా నచ్చే పచ్చిరొయ్యల ఫ్రై
మా గోదావరి స్టైల్లో మా ఇంట్లో ఇలాగే వండుకుంటాం. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పచ్చిరొయ్యల ఫ్రై చేసేసుకోవచ్చు. రెస్టారెంట్లో ఉండే ఫుడ్కి మించిన టేస్ట్ ఇంట్లోనే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా. Next item chicken biryani, chicken curry.
దానికోసం నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ బిర్యానీలోకి, హాఫ్ కేజీ కర్రీకి. సాల్ట్, పసుపు వేసుకొని చికెన్ని క్లీన్ చేసుకోవాలి.
ఇలా చేస్తే నీసు వాసన రాదు. చికెన్ని మ్యారినేట్ చేయడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చికెన్ని అన్ని మసాలాలు వేసిన తరువాత అరగంటకు పైగా మ్యారినేట్ చేయాల్సి ఉంటుంది.
ఉప్పు ఒక స్పూన్కి వేస్తున్నాను. మళ్ళీ కూర వండుకున్నప్పుడు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వన్ స్పూన్ వేస్తున్నాను. కారం మా ఇంట్లో ఎక్కువే తింటాం కాబట్టి రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇంకా ఎక్కువ కారం తినాలి అని అనుకుంటే ఇంకొక స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను వన్ స్పూన్ కర్డ్ వేస్తున్నాను. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల చికెన్ ముక్క బాగా ఉడుకుతుంది. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ముక్కకి మనం వేసిన ఈ మసాలాలన్నీ బాగా పట్టాలి. నేను ఎక్కడా కూడా చికెన్ మసాలాలు అవి వాడట్లేదు, చాలా తక్కువ వాడతాను. ఎండుమిర్చి కారం బాగా పడితే కారం కారంగా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఘాటుగా ఉండి కడుపులో మంట అట్లాగొస్తుంది. కాబట్టి జస్ట్ కారం ఘాటు ఉంటే సరిపోతుంది. చికెన్ని కవర్తో హోల్డ్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు బిర్యానీ కోసం one and half glass rice తీసుకుంటున్నాను.
రైస్ని ఒక అరగంట అయినా నాననివ్వాలి. బియ్యం ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల పొడిపొడిలాడుతూ బిర్యానీ చాలా చక్కగా వస్తుంది. ఇలా నానబెట్టుకుని ఉంచుకుంటే ఎసరు మరిగేలోపు బియ్యం చక్కగా నాని ఉంటుంది.
ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టి ఇందులో ఆనియన్స్ వేస్తున్నాను. మా ఇంట్లో గ్రేవీ ఎక్కువగా ఇష్టపడతారు, అందుకని ఆనియన్స్ ఎక్కువ వేసాను. అరగంట తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ బయటికి తీసుకోవాలి. ఇలా మ్యాగ్నెట్ అయి ఉంటుంది. నేను వాటర్ బాయిల్ చేస్తున్నాను. ఎందుకు అంటే బిర్యానీ రైస్ని ఉడకబెట్టడం కోసం. దీనిలో మసాలా దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ వేసుకోవాలి. మసాలాని పౌడర్లా పేస్ట్లా తక్కువ వాడుకోవాలి. ఇలా దినుసుల్ని వాటర్లో మరిగిస్తే వాటి ఫ్లేవరు వాటర్కి పడుతుంది కాబట్టి ఆ వాటర్లో మనం ఉడకబెట్టిన రైస్ కూడా పడుతుంది. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన చికెన్ని డివైడ్ చేస్తున్నాను. మెత్తని ముక్కలన్నీ కూరలోకి, గట్టి ముక్కలన్నీ బిర్యానీలోకి. ఇలా ఏది ఎంత వేయాలి అనేది ముందుగానే తీసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, మనం పెట్టిన మసాలా ముక్కలన్నింటికి చాలా బాగా మ్యాగ్నేట్ అయ్యి ఉంది. ఇప్పుడు వాటర్ పెట్టాం కదా, అది బాగా మరిగిపోయింది. ఇందులో కాస్తంత ఉప్పు వేసుకోవాలి. విడిగా చికెన్లో వేసిన ఉప్పు రైస్కి పట్టదు కాబట్టి రైస్లోకి మనం ఉప్పు వేసుకోవాలి. కాస్తంత నెయ్యి వేస్తున్నాను. రైస్ పొడి పొడిగా వస్తుంది ఇలా వేస్తే. ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయాయి కదా, మెత్తని ముక్కలన్నీ వేగిపోయిన ఉల్లిపాయల పెనంలో వేసుకోవాలి. చికెన్ ఉడికేటప్పుడు ప్రత్యేకంగా మనం కలపాల్సినవి ఇంకేం ఉండవు.
ఆల్మోస్ట్ అన్నీ మనం మ్యాగ్నేట్ చేసినప్పుడే వేసాం కాబట్టి ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కల్లో వేసి బాగా వేపుకొని మూత పెట్టుకోవాలి. ఆవిరి మీద ఉడకాలి, చిన్న మంట మీద మాత్రమే ఉడకాలి. నీళ్లు బాగా మరిగిపోయాయి. మనం వేసిన మసాలా దినుసులు ఫ్లేవర్ బాగా పట్టింది కదా. ఇప్పుడు రైస్ వేస్తున్నాను ఇందులో. మనం రైస్ ఇన్స్టెంట్గా నానబెట్టి వేస్తే అది సరిగ్గా పలుకు అనేది ఉడకదు. అందుకని ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి బియ్యాన్ని. బాస్మతి రైస్ అయితే ఖచ్చితంగా అరగంట సేపు నానబెట్టాలి. ఈ రైస్ ఉడికిన తర్వాత వార్చుకోవాలి. చికెన్ ఉల్లిపాయ ముక్కల్లో కాస్తంత మగ్గిన తర్వాత కారం ఒకసారి చూసుకొని నేను రెండు నుంచి మూడు స్పూన్లు కారం వేసాను. ఇందులో బాగా కలుపుకోవాలి. కూరలు ఎన్ని ఉన్నా సరే ఇంటిలో నాన్ వెజ్ ఉంది అంటే పండగే. మా గోదావరి సైడ్ అల్లుళ్ళు వచ్చారంటే మాత్రం బాగా మేపుతారు ఇలా నాన్ వెజ్లన్నీ వండి పెట్టి. మా సైడ్ కోడికి జీడిపప్పు పెట్టి మేపుతారు. చచ్చాక కూడా దానికి జీడిపప్పు పెట్టాలన్నట్టు మసాలా కోసం జీడిపప్పు, బాదం పప్పు, ఒక టమాటో, రెండు పచ్చిమిరకాయలు వేసి మిక్సీ పట్టాలి. ఆ పేస్ట్ని ఈ ఉడుకుతున్న కూరలో వేయాలి. ఇలా వేస్తే కూర బాగా కమ్మగా ఉంటుంది. బాగా వేపేసి ఇందులో కాస్త నీళ్లు పోసేసి అటు ఇటు బాగా మెదిపేసి మూత పెట్టేయడమే. ఈ కూర పని అయిపోయింది కదా, ఇంక మరి బిర్యానీ పని మొదలెట్టేయడమే. పక్క స్టవ్ మీద పెనం పెట్టి బాగా నెయ్యి పోసి ఇప్పుడు మసాలా దినుసులన్నీ ఇందులో పోసుకోవాలి. అవి నెయ్యిలో బాగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా అటు ఇటు మెదుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిగా ఉంటే పచ్చివాసన వస్తుంది, అందుకని బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వంట ఎప్పుడు చిన్న మంట మీదే చేసుకోవాలి. మనం ఇందాక పక్కనే ఏరిపెట్టిన గట్టి ముక్కలన్నీ ఈ బిర్యానీ కోసమే, అవన్నీ ఈ పెనంలో వేసేసాను. ఉల్లిపాయ ముక్కల్లో ఈ చికెన్ ముక్కలు అటు ఇటు బాగా మెదుపుకోవాలి. కార్తీక మాసం అయిపోయాక అది వండుకుందాం ఇది వండుకుందాం అని మా ఇంట్లో అయితే రౌండ్ టేబుల్ సమావేశాలే జరిగిపోయాయి. పొద్దున్నే చికెన్ తేయడం కోసం వర్షం వచ్చినా సరే ఈదుకొని మరీ వెళ్ళి చికెన్ పట్టుకొచ్చాం. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఆవిరి మీద ఉడకాలి కాబట్టి మూత పెట్టేసుకోవాలి. ఓ పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ ముక్క బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఇందాక వేసిన మసాలా పేస్ట్ కాస్తంత ఉంది, అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. జీడిపప్పు బాదం పప్పే కదా, కమ్మగా ఉంటుంది బిర్యానీ. ఇప్పుడు ఈ పేస్ట్ ముక్కలకంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కూర మాడిపోకుండా సిమ్లో పెట్టి అటు ఇటు మెదుపుతూ వండుకోవాలి. పక్క స్టవ్ మీద ఉన్న చికెన్ కూర కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ కూరలో కాస్తంత మా ఇంటి గరం మసాలా జోడిస్తున్నాను. ఇంట్లో చేసుకున్నదేనండి, చాలా టేస్ట్ ఉంటుంది ఈ మసాలా. ఇప్పుడు మసాలా అంతా ముక్కలు పట్టేలాగా అటు ఇటు బాగా మెదపాలి. కొత్త కొత్తమంటూ ఉడికిపోతుంది. కాస్త ఉప్పు చూసాను, ఉప్పు తక్కువైంది.
కొంచెం ఉప్పు జోడిస్తున్నాను. మళ్ళీ అటు ఇటు మెదుపుకోవాలి ఉప్పు పట్టేలాగా. వండిన తర్వాత లోపల ఉన్న నూనె అంతా బయటికి పొంగుకుంటూ వస్తుంది. అప్పుడు కూర బాగా ఉడికిపోయినట్టు. ఇటుపక్క స్టవ్ మీద చికెన్ కూర కూడా బాగా ఉడికిపోయింది, బిర్యానీకి వేసింది. అటు ఇటు బాగా మెదిపి ముక్క మాత్రం బాగా ఉడకాలండి. ఇప్పుడు ఇందులో కాస్తంత నీరు పోస్తున్నాను. కూరకి మసాలా అంతా బాగా పట్టింది, కానీ కాస్తంత ఉడికితే ఇంకా బాగుంటుంది. అందుకని ఈ నీరు పోసి బాగా మెదుపుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు కూర బాగా ఉడికిపోయింది. చికెన్ కూర నూనె బాగా తేలింది చూడండి. ఇలా తేలితే ముక్క బాగా ఉడికినట్టు అనమాట. చికెన్ ముక్క విరిగిపోకుండా చక్కగా ఉడికిపోయింది కదా చూడండి. అది చెప్తుంది నన్ను తిను తిను అంటుంది. ఎంత చక్కగా ఉడికిందో చికెన్ ముక్క. ఓయి నా బంగారు చికెను తింటానాగు అని చెప్తున్నాను నేను. చికెన్ అంటే చాలామందికి ఇష్టం కదా, ఎవరికి ఇష్టమో వాళ్ళు ఒక లైక్ వేసుకోండి. ఈ కూరని చికెన్ బాగా ఇష్టపడే వాళ్ళ కోసం డెడికేట్ చేస్తున్నాను. పక్కా నాటు స్టైల్లో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి మా గోదావరి స్టైల్ చికెన్ కూర. ఇప్పుడు బిర్యానీ చికెన్లోకి వన్ స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నాను. ఇది కూడా ఇంకా క్లైమాక్స్కి వచ్చేసింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కాస్తంత పంచదార వేయాలి. ఎందుకు అంటే మసాలాలు పౌడర్ వేసాం కదా, ఏదైనా చేదు ఉంటే పోతుంది. కూర అయితే దగ్గర పడిపోయింది, ఇంకా దించేసుకోవడమే. ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ ఈ కూర దాంట్లో వేస్తున్నాను. రైస్ బాగా సర్దిన తర్వాత పాలల్లో కాస్తంత పసుపు కలిపి ఇలా అన్నం మీద చిమ్ముకోవాలి. నేనైతే ముగ్గేసేసాను. మళ్ళీ ఇంకో పొర రైసు చికెను వేసి పాలు పైన పోసిన తర్వాత మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవడమే ఐదు నిమిషాలు. కమ్మ కమ్మటి Chicken Biryani అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి అయితే వడ్డించేస్తున్నాను. ముద్ద ముద్దకి ముక్క తగలాల్సిందే. బిర్యానీలు చాలా రకాలుగా వండుకోవచ్చు, అందులో ఇదొక రకం బిర్యానీ. ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, హెల్తీగా. బయట బిర్యానీలు బంద్ చేసి ఇంట్లో బిర్యానీ వండుకొని తినండి. టేస్టింగ్ సాల్ట్లు అవేమీ వాడకుండా
వండిన మా ఇంటి వంట మా గోదావరి స్టైల్లో. జిహ్వకో రుచి అంటారు. మీ ఇంట్లో చికెన్ ఎలా వండుకుంటారో కామెంట్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ చికెన్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మా ఇంటి నాన్ వెజ్ గుమగుమలు మీ ఇంటి వరకు చేరాయని అనుకుంటున్నాను. అగైన్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.